ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
రాజా.
వాళ్ళు మాలల మహాగర్జన అనేటటువంటి సభని నిర్వహిస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మాలలందరూ చైతన్యంగా చైతన్యవంతం చేస్తూ, ఆల్రెడీ చైతన్య చైతన్యవంతుల వాళ్ళు కానీ వాళ్ళందరూ ఐక్యం చేస్తూ మేమంతా పెద్ద ఎత్తున అన్ని సంఘాలు కలిసి సమైక్యంగా మరి అఖిల భారత మాల సంఘాల యొక్క జేఏసీ ద్వారా ఈ యొక్క సమావేశం జరుగుతుంది. ఇది పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే కర్ణాటక నుంచి, తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి అనేక మంది దళితులు వస్తున్నారు దీనికి. కాబట్టి మీరందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి మాల మా మాదిగ, అలాగే యాభై తొమ్మిది కులాలందరూ కూడా ఈ సమావేశానికి వచ్చి దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తానికి వచ్చాం ఇక్కడ. కాబట్టి మిమ్మల్ని కోరుతున్నాను ఒకటే, మేము చేస్తున్న డిమాండ్లని అక్కడ తీర్మానాల ద్వారా గుంటూరులో చేసి వాటిని ప్రభుత్వానికి పంపిస్తాం. ప్రభుత్వం అంగీకరిస్తే ఓకే, మాకేం అభ్యంతరం, మేము ఆనందంగా ఉంటాం. మీరు కనుక అంగీకరించకుండా అడుగు ముందుకేసినట్లయితే ఉద్యమం ఉధృత రూపం దాల్స్తుంది. ఉద్యమాన్ని కంటిన్యూ చేస్తాం. ఉద్యమాన్ని మరి చివరి విజయం వరకు కూడా మేము ఇందులో మరి ప్రతి ఒక్క వ్యక్తి పాల్గొని విజయవంతం చేస్తాడని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, పత్రికా ముఖుల పత్రికాముఖంగా మీ అందరికీ చెప్తే చెప్పేది ఏంటంటే, మా ఉద్యమానికి మీరు సహకరించండి, మేము చేస్తున్న డిమాండ్లు మీరు ప్రచారం చేయండి, మరి పత్రికలు వచ్చేటట్టు చూడండి. కాబట్టి మా న్యాయమైన డిమాండ్ మాది, మేమేం రాజ్యాంగ వ్యతిరేకం చెప్పట్లేదు, వర్గీకరణ రాజ్యాంగ వ్యతిరేకం. కాబట్టి రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్యలకి పాల్పడొద్దని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే మీడియా వారికి మరి దీని గురించి ప్రచారం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. జై భీమ్. నేను చెప్పేది ఏంటంటే, వర్గీకరణ విధానాన్ని మానుకోండి, మందాకృష్ణ మాయాజాలంలో పడద్దు.
మందాకృష్ణ తన స్వార్థం కోసం, తన యొక్క నాయకత్వం కోసం, తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయ ప్రయత్నాలన్నింటికీ మీరు తోడ్పాటు ఇవ్వద్దు. మీరు మాల ముఖ్యమంత్రిగా, మీరు మాలలకి ముఖ్యమంత్రి, మాదిగలకు కూడా ముఖ్యమంత్రి, యాభై తొమ్మిది కులాలకి ముఖ్యమంత్రి మీరు, అలాగే మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ ముఖ్యమంత్రి. కాబట్టి ఏ కులాన్ని మీరు ద్వేషించకూడదు, ఏ కులాన్ని మీరు అధికంగా ప్రేమించకూడదు. అందరినీ సమదృష్టితో, సమభావంతో, సమతాభావంతో మీరు ఉండాలి. మీరు అంబేద్కర్ విధానంలో ఉండాలి. అంబేద్కర్ మించిన వాడు ఎవడు లేడు రాజ్యాంగంలో. కాబట్టి రాజ్యాంగంలో పెట్టింది విభజనవాదం పెట్టలేదు, ఆయన సమైక్యవాదం పెట్టాడు, అందరం కలిసి ఉండమని పెట్టాడు. దాన్ని అర్థం చేసుకోండి, అది మా మేము చెప్పేటువంటి. సో ఈ రకమైనటువంటి డిమాండ్స్ అన్నింటినీ మేము చేస్తూ ఈ నెల ఇరవై ఐదవ తారీఖు పదిహేనో తారీఖున పదిహేనవ తారీఖు డిసెంబర్ విధానాన్ని మీరు మార్చితే మాత్రం మేము ఒప్పుకోము, ఒప్పుకోము, ఒప్పుకోము. రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ యథాతథంగా అమలు చేయండి. అదే కాకుండా మళ్ళీ ఇరవై పదిహేను శాతాన్ని ఇరవై ఐదు శాతానికి పెంచండి. మీకు మాదిగల మీద మీకు ప్రేమ ఉంటే, మేమే వాళ్ళకి మేము చేద్దాం మేము అట్లా, మాదిగల మీద మీకు ప్రేమ ఉంటే మీరు ఈడబ్ల్యూఎస్లో పెట్టండి పెట్టండి. ఎందుకంటే వాళ్ళు ఎకనామిక్గా వెనకబడిపోయారు అంటున్నారు కదా, ఎకనామిక్గా వెనకబడిపోయిన వాళ్ళకే కదా అది, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కే కదా ఈడబ్ల్యూఎస్ పది శాతం. ఓన్లీ అప్పర్ క్యాస్ట్లకి ఎందుకు ఉండాలి అది? ఈ రిజర్వేషన్ ఉన్నటువంటి సౌకర్యాలు వెనకబడిన వాళ్ళని తీసుకెళ్ళి పెట్టండి. ఎందుకంటే రిజర్వేషన్ ఇచ్చింది ఎకనామిక్ బ్యాక్వర్డ్నెస్ మీద ఇవ్వాలా, రిజర్వేషన్ ఇచ్చింది సోషల్ బ్యాక్వర్డ్నెస్, అన్టచబిలిటీ బేసిస్ మీద ఇచ్చారు, ఎడ్యుకేషనల్ బ్యాక్వర్డ్నెస్ మీద ఇచ్చారు, ఎకనామిక్ బ్యాక్వర్డ్నెస్ మీద ఇవ్వలేదు. కాబట్టి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అని మీరు అనుకుంటే వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో పెట్టండి, మనం తీసేయండి షెడ్యూల్లో నుంచి. షెడ్యూల్లో తీసేసి వాళ్ళు ఈడబ్ల్యూఎస్లో మార్చి పెట్టండి, వాళ్ళకి ఆ సౌకర్యం కలగండి. పోనీ చాలదనుకుంటే ఇంకో ఐదు శాతం పెంచండి, పది శాతం పదిహేను శాతాన్ని పెంచండి. పది శాతం ఎవరు అడిగారో మీరు చేశారు? అసలు ఒక ఉద్యమం జరిగిందా? ఒక డిమాండ్ ఉందా ఈడబ్ల్యూఎస్ ఇవ్వటానికి? మీరు మీకై మీరు పెట్టేశారు. పెట్టేసినప్పుడు వీళ్ళు కూడా వెనకబడారంటే ఎకనామిక్ బేసిస్లో వాళ్ళు వెనకబడిపోతే ఈడబ్ల్యూఎస్లో పెట్టండి, సోషల్ బ్యాక్వర్డ్నెస్లో ఉన్న వాళ్ళు ఇందులోనే ఉంచండి, అలాగే ఎడ్యుకేషన్ బ్యాక్వర్డ్నెస్ ఉన్న వాళ్ళు ఇందులోనే ఉంచండి, ఇది దీనికి యొక్క అంటరానితనం ఉన్న వాళ్ళు మాత్రం ఇందులో ఉంచండి, అదే మేము చెప్పేది. కాబట్టి మేము మాదిగల్ని వ్యతిరేకం కాదు, మాదిగలు అభివృద్ధి చెందాలి, మాలలు అభివృద్ధి చెందాలి, యాభై తొమ్మిది కులాలు ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు చేయాలి, అభివృద్ధి చెందాలి. అయితే ఇంకో విషయం ఉంది ఇందులో, యాభై తొమ్మిది కులాలని కలిపి మనకు పదిహేను శాతం రిజర్వేషన్ అనేది రాజ్యాంగంలో. ఇప్పుడు మీరు వర్గీకరణ చేయడం ద్వారా ఏబిసిడీలు చేస్తారు, ముక్కలు అయిపోతాయి. ముక్కలు అయిపోయినప్పుడు ఒకరికి ఒక శాతం ఇస్తారు, ఇంకోటి రెండు శాతం ఇస్తారు, లేదా మూడు శాతం ఇస్తారు, ఇంకోటికి ఐదు శాతం ఇస్తారు, పది శాతం. ఇప్పుడు నేను పదిహేను శాతం ఉంటే పదిహేను శాతంలో పోటీ పడవచ్చు.
ఇప్పుడు ఒక కులం ఉంటుందండి, వాళ్ళకి ఎక్కువ మంది జనాభా ఉండరు, వాళ్ళు వన్ పర్సెంట్ కూడా లేరనుకుందాం, కానీ పదిహేను శాతంలో పోటీ పడే అర్హత ఉండాలి. ఇప్పుడు మీరు వాళ్ళని డివైడ్ చేసి మీరు వాళ్ళకి అర శాతం ఒక పర్సెంట్ ఇచ్చారంటే పదిహేను శాతంలో పోటీ పడే అర్హత కోల్పోతున్నారు కదా. యాభై తొమ్మిది కులాలకి రిజర్వేషన్ పర్సెంటేజ్లు ఎలా ఇస్తాం? అందుకని అంబేద్కర్ గారు కలిపి ఉంచారు, వీళ్ళందరినీ కలిపి ఉంచి మీరు ఆ యొక్క పదిహేను శాతం ఫలాల్ని అనుభవించండి.
ఎస్సీ వర్గీకరణ
కులాలు వ్యతిరేకిస్తున్నాయి, ఈవెన్ మాదిగలు కూడా వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు రాజ్యాంగం తెలుసుకున్న తర్వాత ఈ యొక్క అంబేద్కర్ చేసినటువంటి ఈ యొక్క ప్రయోజనాలు చూసుకున్న తర్వాత ప్రయోజనం పొందిన మాదిగల్లో కూడా క్రీమీ లేయర్ వస్తే మాకు నష్టం జరుగుతుంది అనే విషయం వాళ్ళకి తెలుసు అండి. అలాగే వర్గీకరణ ద్వారా మన పర్సంటేజ్ ఫిఫ్టీన్ నుంచి ఏ మూడు నాలుగు శాతం ఐదు శాతం పడిపోతామని తెలుసు. మీకు ఐదు శాతంలో పోటీ పడటం మంచిదా, పదిహేను శాతంలో పోటీ పడటం మంచిదా?
అంటే ఈ లాజిక్ వాళ్ళకి తెలియక చేస్తున్నారు.
తెలియక చేస్తున్నారు. మందా కృష్ణ మాదిగ చేసేది కృత్రిమమైనటువంటి ఉద్యమము,
సతీష్ మాదిగ
అది అది నిజమైన ఉద్యమం కాదు. మాదిగల సపోర్ట్ అతనికి లేదు, మాదిగలు ఎవరో కూడా అది కోరుకోవటం లేదు. మాదిగలే మాదిగల ఓటు బ్యాంకు సాధించడం కోసం ఒక రాజకీయ పార్టీ లేపినటువంటి నాయకుడు అతను. వాళ్ళ డబ్బుతో నడుస్తాడు, వాళ్ళ కేడర్తో నడుస్తాడు, వాళ్ళ యొక్క సిద్ధాంతాలతో నడుస్తాడు. కాబట్టి ఇతను మనువాది, మనువాది. దళితుల్ని విడదీసి ఎవడైనా అట్లే కాదు, ఎవడైనా కానీ మనువాది అని చెప్తున్నాను నేను. సొంత అంబేద్కర్ వాది కాదు అతను. అతను అంబేద్కర్ గారి విషయమే తెలియదు. రాజ్యాంగ స్ఫూర్తి ఏది నీలో? రాజ్యాంగం చెప్తుంది దాన్ని నిరూపమని. ఆర్టికల్ త్రీ ఫార్టీ ఫైవ్ ప్రకారంగా ప్రెసిడెంటే పవర్ ఉంది. ఇంకొకటి ఇంకో విషయం చెప్తాను. ఆ తీర్పులో కూడా రెండు రాసిన ఒక జడ్జి గారు, బేలా త్రివేది ఏడో జడ్జి, నేను దీంట్లో అంగీకరించట్లేదు, ఆమె కరెక్ట్గా చెప్పింది. ఒక లేడీ జడ్జి అయినా చాలా మంచి రాజ్యాంగ స్ఫూర్తితో చెప్పింది. ఆయన ఏం చెప్తుంది? మీరు ఈ కులాలన్నింటినీ అణగారిపోయిన కులాలు, అంటరాని కులాలనే కదా వర్గీకరణ ఇచ్చింది రాజ్యాంగం. మీరు ఇందులో కూడా మళ్ళీ కులతత్వం చూపిస్తున్నారు వర్గీకరణ ద్వారా. కులతత్వమే కదా మరి. ఈ కులాలకి కులాల పేరు పెట్టలేదు ఆయన, షెడ్యూల్డ్ క్యాస్ట్ అని పెట్టాడు. మాల మాదిగా అని పెట్టలే ఆయన. ఆయన పెట్టింది ఏంటి? Scheduled caste. కానీ ఇప్పుడు మళ్ళీ వర్గీకరణ ద్వారా కుల ప్రస్తావన వస్తుందా? కులగణన జరుగుతుందా? కాబట్టి కులాల యొక్క ప్రాధాన్యత పెరుగుతుందా? వాళ్ళ సంఘర్షణ వస్తుందా? విడిపోతామండి. నేను ఏ నేను బి అనుకున్నాను అనుకోండి, ఇక నేను ఎప్పుడు ఏ ఓడితో తిరుగుతాను, నేను బి ఓడితో కలవను, నేను నాకు అవసరం లేదు వాళ్ళతో. అదే కలిసి ఉన్నాం అనుకోండి, మనం అంతరం ఒకటే గ్రూప్ అనుకో.
అది తేడా ఇక్కడ అండి. అందువల్ల బేరాత్రి వారు చెప్పింది రివర్స్ డిస్క్రిమినేషన్కి చోటిస్తుంది వర్గీకరణ అనేది, ఈ రిజర్వేషన్కి చోటిస్తుంది, కులతత్వానికి చోటిస్తుంది. అసలే అసలే అడగాలి కులాలని కదా మనం ఇచ్చేది రిజర్వేషను, మళ్ళీ ఇందులో ఎక్కువ తక్కువ ఏంటి, మావాడు ఎక్కువ మాదివాడు తక్కువ కాబట్టి మళ్ళీ రిజర్వేషన్ ఇస్తానంటాడు చంద్రబాబు నాయుడు గారు. తప్పు, మీరు చేసే తప్పు, మీరు విరమించుకోండి. అసలు ఎక్సర్సైజ్ అనవసరం మీకు. మీరు మాలో మాకు తగాదాలు పెట్టి మీరేదో రాజ్యాంగ ఫలాలు పొందాలంటే అదే అది కూడా జరగదు. ఎందుకంటే రెండు వేలలో మీరు వర్గీకరణ చేశారు, రెండు వేల నాలుగులో మీరు ఓడిపోయారు. మరి ఇప్పుడు వర్గీకరణ చేయండి, రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో ఓడిపోతారు మీరు. ఏమయ్యే ఓట్లు? ఎందుకంటే గత ఈ గత ఎన్నికల్లో నలభై శాతం మంది మాలో మీకు ఓటేశారు. ఎందుకు వేశారు? వర్గీకరణ చేయమని వేశారా? అప్పటి ప్రభుత్వం మీద వ్యతిరేకతతో ఇరవై ఏడు పథకాలు రద్దు చేశారు. దళితులకు ఉండాల్సినటువంటి స్కీములు రద్దు అయిపోయి ఒక్క రూపాయి కూడా ఎస్సీ కార్పొరేషన్ ఇవ్వలేదు. సప్లై నిధులు మాయ చేశారు. ఇవన్నీ కోపంతో వాళ్ళు మీకు వేశారు ఓట్లు. మిమ్మల్ని వర్గీకరణ చేయమని వేశారా? నేను ప్రశ్నిస్తున్నా. నేను తెలుగుదేశం వాడిని, కానీ ఇదే విషయం మీద మీతో విభేదించి నేను బయటకు వచ్చాను మీ పార్టీ నుంచి. అలాగే అందరూ బయటకు వస్తారు, రేపు ఎన్నికలు అందరూ బయటకు వస్తారు. మేము ఎవరో ఓటేయం మీకు. మీరు వర్గీకరణ చేస్తే ఎవరు ఓటేయం. నిన్న అవనిగడ్డ మీటింగ్లో తెలుగుదేశం నాయకులు కూడా వచ్చారు. వాళ్ళు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు మీరు వర్గీకరణ చేస్తే ఈ పార్టీ పదవికి ఈ క్షణం రాజీనామా చేస్తామన్నాడు. ఏంటి?